జగిత్యాల జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో అటవీ శాఖ సిబ్బంది టింబర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రార్థనల అనంతరం జిల్లా అటవీ శాఖ అధికారి బి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీకగా రంజాన్ పవిత్ర మాసం నిలుస్తుందని అన్నారు. ఈ పవిత్ర మాసం నెల రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు చేస్తూ పేదలను ఆదుకోవాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతుండడం ఒక మంచి మార్గానికి నిదర్శనమన్నారు. ఇఫ్తార్ విందుల ద్వారా అందరి మధ్య సోదరభావం ఏర్పడుతుందని, ఎలాంటి భేదభావాలు లేకుండా రంజాన్ పవిత్ర మాసం సన్మార్గంలో వారిని తీసుకువెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్బీఐ మేనేజర్ సతీష్, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు టీవీ సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఈ రంజాన్ పురస్కరించుకొని ఈ మాసాన్ని మన డిఎఫ్ఓ గారు ఈ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మన ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, పుర ప్రముఖులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని జిల్లా అటవీ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి సామిల్ మరియు టింబర్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా అటవీ శాఖ అధికారి కార్యాలయంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఇంతకుముందు ఎన్నడూ లేకుండా ఇదే సంవత్సరం మేము ఈరోజు ఇటువంటి దాన్ని మొదలుపెట్టడం జరిగింది. మత సామరస్యానికి ప్రతీకగా అన్ని పండుగలు జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి సోదరులందరి సమక్షంలో మిగతా మా సామిల్ మరియు టింబర్ అసోసియేషన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇఫ్తార్ విందు ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకు మరియు నా తోటి సిబ్బందికి మరియు సామిల్ మరియు టింబర్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.